బడ్జెట్ను, దేశ సంపదను కార్పొరేట్ శక్తులు తాకట్టు పెట్టిన బడ్జెట్ను, రైతాంగానికి వ్యతిరేకమైన బడ్జెట్ను, రైతాంగానికి వ్యతిరేకమైన బడ్జెట్ను వ్యతిరేకించండి. విద్యారంగానికి నిధులు కేటాయించిన బడ్జెట్ను, నిరుద్యోగ సమస్య పరిష్కరించని బడ్జెట్ను, రైతాంగాన్ని కార్పొరేటీకరణ చేసే బడ్జెట్ను, వ్యవసాయ కూలీలకు అన్యాయం చేసిన బడ్జెట్ను డౌన్ డౌన్ మోడీ.
పార్లమెంట్లో రాష్ట్ర కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అధికార పార్టీ ప్రధానమంత్రితో సహా గొప్పగా వారికి వారే అభినందించుకుంటా ఉన్నారు. ఇదంతా పురో అభివృద్ధి బడ్జెట్ అని చెప్పి వికసిత భారత్కి ఇది చాలా దారులేస్తుందని చెప్పేసి అలా గొప్పగా చెబుతా ఉన్నారు. కానీ ముఖ్యంగా మధ్యతరగతి వర్గాలకి పెద్ద ఊరట కలిగిందని చెప్పేసి, ఉద్యోగులకు బాగా ఊరట అని చెప్పేసి చాలా గొప్పగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ చాలా అంకెల గారడి బడ్జెట్ ఇది. ఇంకో మాట చెప్పాలంటే ఇప్పుడు దగ్గరలో ఉన్న ఢిల్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, కొద్ది నెలల్లో వచ్చేటువంటి బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేటాయింపులు కేటాయించిన బడ్జెట్ లాగా ఉంది ఇది. ఇది స్థూలంగా చెప్పాలని చెప్పంటే ఇది పూర్తిగా కార్పొరేట్ అనుకూల బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ పేర్కొన్న దాంట్లో యాభై యాభై లక్షల అరవై ఐదు వేల కోట్లతో పెట్టిన బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేవలం లక్ష డెబ్బై ఒక్క వేల కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే వ్యవసాయ రంగానికి మాత్రమే కాదు, వ్యవసాయ రంగానికి అనుబంధ పరిశ్రమలకు అని చెప్పి కూడా దాంట్లో కలిపారు. ఈ దేశ అత్యంత ప్రాముఖ్యత ఇవ్వాల్సినటువంటి విద్యా రంగానికి కేవలం లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే కేటాయించారు. ముఖ్యంగా చాలా అందరికీ అవసరమైనటువంటి వైద్య రంగానికి చూస్తే తొంభై ఎనిమిది వేల కోట్లే కేటాయించారు. రక్షణ రంగానికి ఐదు లక్షల కోట్లు కేటాయించారు. హోమ్ డిపార్ట్మెంట్ దాదాపు రెండున్నర లక్షల కోట్లపై కేటాయించారు. అంటే విద్యకి, వైద్యానికి, సాధారణ ప్రజలకి, పేదలకు ఉపయోగపడే వాటి మీద మాత్రం ప్రభుత్వం కేటాయింపులు ఏమాత్రం పెంచలేదు. పెంచకపోగా బడ్జెట్ పెరిగినప్పటికీ కూడా కేటాయింపులు మాత్రం పెరగకుండా పోయినాయి. గత ధరలతో పోల్చుకుంటే ఇంకా బడ్జెట్ తగ్గినట్టుగా భావించాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఈ బడ్జెట్ కూడా పూర్తిగా దీంట్లో వంద శాతం బీమా రంగంలోకి, ఇన్సూరెన్స్ రంగంలోకి వంద శాతం విదేశీ పెట్టుబడుల్ని ప్రభుత్వం వీలు కల్పించేలాగా బడ్జెట్లో రూపొందించింది. అంటే మన ఎల్ఐసీలు చాలా లాభాలు ఉన్నటువంటి ఎల్ఐసీలు దెబ్బతినే అవకాశం ఉంది. మొత్తం బీమా రంగంలోకి విదేశీ పెట్టుబడులు వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది ఇది రాబోయే కాలంలో ఇప్పటికీ చాలా లాభంలో ఉండి దేశం దాదాపు ప్రపంచంలోనే అత్యంత నెంబర్ వన్గా ఉన్నటువంటి మన ఎల్ఐసి బీమా రంగం దెబ్బతినే అవకాశం ఉంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఏడు లక్షల మంది పైగా దీని ఉపాధి పొందుతా ఉన్నారు. దాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఈ బడ్జెట్లో అవపడింది. ఇదే కాకుండా పూర్తిగా కార్పొరేటీకరణ చేసడం కోసం ప్రభుత్వ రంగ సంస్థలకి వాళ్ళ బడ్జెట్లో కేటాయింపులు తగ్గించారు. దీని అర్థం ఏంటంటే కేటాయింపులు తగ్గించడం వల్ల రాబోయే కాలంలో వాటిని దివాలా తీపిచ్చి అమ్మటం కోసం ప్రయత్నం చేస్తారన్నమాట. అంటే ఉపాధికి నిరుద్యోగ సమస్య పరిష్కారం చూపెట్టకపోగా, పరిశ్రమ నెలకొల్పే ప్రయత్నం చేయకపోగా ప్రభుత్వ రంగానికి కేటాయింపులు తగ్గించడం వల్ల నిరుద్యోగం పెరిగే అవకాశం ఉంది, ఉన్న ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగాన్ని అమ్మటం కోసం ఈ దీంట్లో పథకం ఉందని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నిజం చెప్పాలంటే చాలా గొప్పగా మధ్యతరగతి వర్గానికి ఊరటని చెప్పి అంటున్నారు. కానీ ఇవాళ వేతనాలు పోల్చుకుంటే నిజ వేతనాలు చూసినట్టయితే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరం నాటి జీతాల కంటే తక్కువ ఉన్నాయి జీతాలు. వేతనాలు పడిపోయినాయి. పడిపోయిన దాని నుంచి ప్రభుత్వం గొప్పగా పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ మినహాయింపు అంటున్నారు. కానీ నాలుగు లక్షల వరకే జీరో ట్యాక్స్ ఉంటుంది. నాలుగు నుంచి ఎనిమిది లక్షల దాకా అయితే ఐదు శాతం తను పన్ను కట్టాలి. ఎనిమిది నుంచి పన్నెండు శాతం అయితే పది శాతం పన్ను కట్టాలి. కానీ బయటికి మొత్తం అన్ని కలిపి పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేదని చెప్పి అంటున్నారు. ఇది ఒక మాయాజాలం. అత్యంత పెద్ద దోపిడీ దేశంలో పెట్రోల్ డీజిల్ మీద అంతర్జాతీయ మార్కెట్లో ధరలు తగ్గినప్పటికీ కూడా యుక్రెయిన్ యుద్ధం పుణ్యమా అని చెప్పి మనం రష్యా దగ్గర తక్కువ ముప్పై శాతం తక్కువతో మనం రేటు తగ్గించి రష్యా మనకి క్రూడ్ ఆయిల్ సరఫరా చేస్తే దాన్ని మనం రిపేర్ చేసి దాన్ని మనం విదేశాలకు అమ్ముకున్నాం. ఆయిల్ మన దేశ ఆయిల్ కంపెనీలు మొత్తం కూడా ప్రభుత్వ సహాయంతో రష్యా దగ్గర తక్కువ రేటుకి ఆయిల్ కొనుక్కొచ్చి ఇక్కడ రిఫైనరీ చేసి బయట దేశాలకు అమ్ముకొని వాళ్ళ వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తే ఈ దేశ ప్రజలు మొత్తం ధర తగ్గించకుండా పెంచుకుంటూ వచ్చారు. అందుకే దీన్ని జిఎస్టీ పరిధి పట్టరావడం లేదు, ఆయిల్ ధరలు తగ్గించలేదు, జిఎస్టీ పరిధిలో పట్టరాలేదు. అందుకనే ప్రభుత్వం ఉపాధి హామీకి నిధులు పెంచలేదు. గ్రామీణ గ్రామీణ అభివృద్ధికి కేవలం రెండు లక్షల అరవై ఏడు కోట్లు మాత్రమే కేటాయించారు. గొప్పగా జల జీవన పథకం అని చెప్పి అంటున్నారు. గత బడ్జెట్లో కేటాయించిన దాంట్లో నలభై నాలుగు వేల కోట్లు ఇప్పటిదాకా ఖర్చే పెట్టలేదు. అంటే కేటాయింపులు కేటాయింపులు కేటాయించడమే కాదు, కేటాయించిన దాన్ని ఖర్చు పెట్టకుండా దాని నిధులు మళ్లించడం కానీ ఖర్చు పెట్టకుండా ఉండటం కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలు ఇంకో భాగం ఉంది. అందుకే ఇది రాబోయే కాలంలో కార్పొరేట్ రంగానికి బాగా లాభం జరిగే విధంగా, ప్రభుత్వ రంగ సంస్థలను దెబ్బతీసే విధంగా వ్యవసాయ రంగానికి ఏం చేయలేదు. ఇవాళ రైతాంగం పోరాడుతూ ఉంది. కనీస మద్దతు ధరల గురించి కానీ, గిట్టుబాటు ధరల గురించి కానీ వ్యవసాయ రంగానికి ప్రభుత్వం మద్దతు ఎటువంటి మద్దతు ఇచ్చినట్టుగా దీంట్లో అవపట్టలేదు. నిధులు కేటాయింపులు కూడా పెరగలేదు దీంట్లో. అంటే వ్యవసాయ రంగాన్ని దివాళా దించే ప్రయత్నం అవపడతా ఉంది. అందుకే ఈ బడ్జెట్ ఏ కోణంలో చూసినప్పటికీ కూడా ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక బడ్జెట్ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇవాళ బీజేపీ పాలిత రాష్ట్రాలు కేటాయింపులు పెంచారు. బీహార్కి ఇవాళ ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్కి పెద్ద ఎత్తున కేటాయింపులు చేశారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ బీజేపీ కూటమి ఉంది, ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఒక టీడీపీ మద్దతు అవసరం ఉంది కాబట్టి దానికి పోలవరానికి ఐదు వేల కోట్లు కేటాయించారు ఈ బడ్జెట్లో. దాని నిధులు పెంచారు. కానీ మిగతా రాష్ట్రాలు ఎక్కడ పెంచినట్టుగా లేదు. ముఖ్యంగా తెల తెలంగాణకు సంబంధించి చూస్తే తెలంగాణకి గత ఈ ఇటీవల ముఖ్యమంత్రిగా దాదాపు పలు దఫాలు ఢిల్లీ పోయాడు. యాభై వేల కోట్లు కావాలని సాయం అడిగాడు. కేటాయించినట్టు ఏమీ లేదు. అసలు ఒక్క పథకం కూడా కేటాయించినట్టు లేదు. మన ఖమ్మం జిల్లాకు సంబంధించి Bhadrachalam to Kovur railway line ఎప్పటి నుంచో ఉంది. మనం చాలా కాలంగా పోరాటం చేస్తే ప్రభుత్వం దాన్ని మంజూరు చేసింది. సరేలకు నిధులు కేటాయించే తప్ప ఇప్పటిదాకా ముందుకు పోతాను కేటాయింపులు దానికి ఏం లేవు. అట్లాగే జాతీయ రహదారులు ఖమ్మం జిల్లాకు సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించి కానీ ఒక్క అభివృద్ధి పథకం కూడా ఈ బడ్జెట్లో లేదు. కనీసం ప్రకటన కూడా చేయలేదు. ఈ రకంగా ఈ బడ్జెట్ తెలంగాణకు పూర్తిగా అన్యాయం చేసింది, ఖమ్మం జిల్లాకి మరీ అన్యాయం చేసింది. అట్లాగే దేశంలో సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి, కార్మికులకి, వ్యవసాయ కార్మికులకి ఎవరికి కూడా ఇది.